ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇగో లేస్తేనే పనికి వెళ్ళినట్టు వెళ్తాం కదా నాని. మామిడికాయ పచ్చడి ఉండాలి, మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాను, పెడతా. ఇక వేడి వేడి అన్నంలో కూరలు అందాయి కదా, అంత పొద్దుగాల లేచి కూరలు చేయాలంటే వీలు కాదు. ఇక నాట్లకు పోతాం, అటు పత్తులలో పోతాం. వేడి వేడి అన్నంలో మామిడికాయ వక్కేసుకొని టిఫిన్లలో వేసుకొని పోతాం నాని. ఇంత తినిపోతాం, టిఫిన్లో వేసుకొని పోవాలి నాని. మామిడికాయ వక్కుంటే ఇక మాకు భరోసా అన్నట్టు. కూరలు అందినా అందకున్నా ఇది మామిడికాయ వక్కేసుకొని వెళ్తాం. అందుకని పచ్చడి పెడతానని చూస్తాను నాని. ఇలా తెంపిన చెట్లు ఇలా 100 రోజుల పని లేదు కదా. ఈ 100 రోజుల పని లేనప్పుడు ఈ ఆలోచన వచ్చింది. ఇక పచ్చడి కూడా లేదు, ఇక పెట్టుకుంటే ఇక అక్కరకత్తది అని. ఇక 100 రోజుల పని లేనప్పుడు ఇప్పుడు ఎల్లిపాయలు చెల్లు వస్తుంది. ఇక నేను ఇది కొంచెం మంచిగా కడిగిన కదా, ఈ వారదాకా ఉంచాలి. ఆరదాకా ఉంచి ఇక గుడ్డతో ఊడిసి ఇక కత్తి చాకు పట్టి ఇక నరకాలి. నరికి మంచిగా ఒక జాడలు ఎత్తుకుంటే అయిపోద్ది. ఉల్లిపాయ ముద్ద, ఆవపొడి, ఉప్పు ఎన్ని కిలోలు అయితే అన్ని పావు కిలోలు పోసి పెట్టుకుంటే అయిపోద్ది. బాయ్ నాని.